అబ్బాయిల్లో ఈ లక్షణాలు ఉంటే స్త్రీలు పడి చస్తారు అన్నది నిజం. అవి ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆచార్య చాణక్యుడు తన చాణక్య నీతిలో స్త్రీలకు నచ్చే గుణాలు అవి పురుషుల్లో ఉంటే స్త్రీలు ఎక్కువగా ఇష్టపడతారు. స్త్రీలు పురుషులలో ఎలాంటి లక్షణాలను ఇష్టపడతారో చాణక్యుడు వివరించాడు. కొంతమంది పురుషులు మాత్రమే స్త్రీలను ఆకర్షించగలుగుతారు. ఆ విషయాలు మీలో ఉంటే అదృష్టవంతులు. మీరు కూడా మహిళలను ఇష్టపడేలా చేసే ఆ ప్రత్యేక విషయాలు ఏంటో తెలుసుకుందాం. పురుషులకు సాధారణ స్వభావం ఉండాలి. మహిళలు ఇప్పటికే వారి జీవితంలో అనేక ఇబ్బందులు, సంక్లిష్ట సమస్యలు ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో వారు సాధారణ స్వభావం గల వారిని, జీవితంలో కష్టాలను కొంచెం తేలికగా చేసే పురుషులను బాగా ఇష్టపడుతూ ఉంటారు. అలాంటి వారిని కోరుకుంటూ ఉంటారు. సాధారణ స్వభావం గల పురుషుల నిర్ణయాత్మక సామర్థ్యం కూడా చాలా ఆకట్టుకుంటుంది. వారు ఎటువంటి ఆడంబరాలు లేకుండా ఉంటారు. జీవితం గురించి ఓ క్లారిటీ అనేది ఉంటుంది అని చాణక్య నీతి చెబుతుంది. గొప్ప వ్యక్తిత్వం ఉండాలి. మహిళలు గొప్ప వ్యక్తిత్వం ఉన్న పురుషులను మాత్రమే ఆకర్షణీయంగా చూస్తారు. పురుషుల లక్షణాలు వారి స్వరం, స్త్రీలతో వారి ప్రవర్తన, ఇతర చిన్న విషయాలపై కూడా శ్రద్ధ. అందువల్ల పురుషులు కూడా ఈ అంశాలపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని చాణక్యుడు సూచించాడు. నిజానికి స్త్రీలు చిన్న విషయాలను కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. పురుషులు ఆ విషయాలను లైట్ తీసుకుంటే స్త్రీలు బాధపడతారు. అందుకే అలా చేయకూడదు. ధైర్యంగా ఉండే పురుషులు, పూర్తి ధైర్యం ఉన్న పురుషులను మహిళలు ఇష్టపడతారు. అలాంటి పురుషులు తమ భాగస్వాములను ఎటువంటి ప్రతికూల పరిస్థితుల్లోనూ విడిచిపెట్టరు. వారి ప్రేమను ధైర్యంగా కాపాడుకుంటూ ఉంటారు. స్త్రీలు తమ కవచంగా నిలిచే అలాంటి పురుషులను ఆకర్షణీయంగా చూస్తారని చాణక్యుడు చెప్పాడు. చిన్న విషయాలకే భయపడే పురుషులు అంటే స్త్రీలకు ఇష్టం ఉండదు. వారిని ఎప్పుడూ తక్కువగానే చూస్తారు. అహంకారం ఉండకూడదు. స్త్రీలు అహంకార స్వభావాన్ని కలిగి ఉన్నవారిని ఇష్టపడరు. అహం ఒక వ్యక్తిని స్వార్థపరుడిగా, సంబంధాల పట్ల ఉదాసీనంగా చేస్తుంది. అహం లేని పురుషులు తమ భాగస్వాములను అత్యంత భక్తితో చూసుకుంటారు. ఈ లక్షణాలు ఉన్న పురుషులను స్త్రీలు ఎక్కువ ఇష్టపడతారు.